జై గురుదత్త. నా పేరు రవీందర్, సిరిసిల్ల మాది. మా ఇంటి దగ్గరలో ఆదిశంకరాచార్య ఆశ్రమం నిర్మాణ సమయంలో అనుకోకుండా దత్తాత్రేయ స్వామి వారి ప్రతిష్టాపన మరియు ఆదిశంకరాచార్యుల వారి ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొనే భాగ్యం కలిగింది. ఆ రోజు నుండి దత్త సాంప్రదాయం పైన నాకు కూడా ఆసక్తి కలిగింది. తదనంతరము ఆ దేవాలయం కానీ ఇతర వేరే చోట్ల కూడా నేను నా వంతుగా సహాయ కార్యక్రమాలు చేస్తున్నాను. అదే క్రమంలో బెజ్జంకి దగ్గర గల రామచంద్రపూర్ విలేజ్లో గల శివాలయంలో దత్తాత్రేయుల వారి ప్రతిష్టాపన చేయాలని వారు సంకల్పించారు. ఆ స్వామివారికి కోరగానే నా వంతుగా నేను దత్తాత్రేయ స్వామివారిది నల్లరాతి విగ్రహం కూడా వారికి ప్రతిష్ట చేయించే భాగ్యంలో పాల్గొనే అవకాశం నాకు కలిగింది. ఆ విధంగా దత్తాత్రేయుల వారి కృప మాకు ఉందని చెప్పి నమ్మేసి ఈ దత్తా సాంప్రదాయంలో కొనసాగుతున్నాను. జై గురు దత్త.